Tollywood లో అవకాశాలు ముఖం చాటేసినా Kollywood లో వరుస అవకాశాలు అందుకుంటోంది Pooja Hegde. అటు Bollywood లోనూ ఈ భామకు అవకాశాలకు కొదవేమీ లేదు. ప్రస్తుతం బ్యాక్కొటేషన్ Jananayagan బ్యాక్కొటేషన్ అనే చిత్రంలో దళపతి Vijay సరసన నటిస్తోంది. Kollywood Bollywood ని బ్యాలెన్స్ చేస్తూ ఈ అమ్మడు నిరంతర విమాన ప్రయాణాలు చేస్తోంది. పూజా ఓవైపు చెన్నై టు Mumbai ప్రయాణాలతో బిజీగా ఉన్నా జిమ్, యోగా సెషన్స్ ని మాత్రం విడిచిపెట్టడం లేదు. ఫిట్నెస్ ఫ్రీక్ నిరంతరం జిమ్కి వెళుతోంది. తాజాగా Mumbai శాంటాక్రజ్లో జిమ్ ముగించి ఇంటికి వెళుతూ పూజా ఫోటోగ్రాఫర్ల కంట పడింది. Pooja black colour body fit sports దుస్తుల్లో కనిపించింది. అయితే తన భుజంపై పింక్ కలర్ పట్టీ దేనికో చెప్పనేలేదు. చేతికి వైట్ హ్యాండ్ బ్యాగ్, కాళ్లకు వైట్ స్పోర్ట్స్ షూస్ ధరించి కనిపించింది. అలా జిమ్ నుంచి బయటకు వచ్చి కార్ వైపు వెళుతున్న పూజాను ఫోటోగ్రాఫర్లు కొన్ని క్లిక్స్కి సహకరించాల్సిందిగా కోరుతున్నారు. కానీ పూజా వారితో మాట్లాడుతూనే కారెక్కి వెళ్లిపోయింది. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోషూట్ ఇంటర్నెట్లో వైరల్గా మారుతోంది. పూజా సింపుల్గా మేకప్ లెస్ లుక్లో కనిపించింది. జిమ్లో కఠినంగా శ్రమించిందని తన రూపం చెబుతోంది. పూజాలోని ఈ డెడికేషన్ తన టోన్డ్ ఫిట్ బాడీని హైలైట్ చేస్తోంది. ఇటీవలే సమంత Mumbai బాంద్రాలో జిమ్ నుంచి వెళుతూ కెమెరాల కంటికి చిక్కింది. ఇదే సెలబ్రిటీ ఏరియాలో మలైకా, ప్రగ్య జైస్వాల్, రకుల్ ప్రీత్ లాంటి భామలు జిమ్లో కుస్తీలు పడుతూ ఫోలోలకు ఫోజులివ్వడం చూస్తున్నదే. ఇక కెరీర్ మ్యాటర్కి వస్తే, పూజా నటించిన Jananayagan వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన విడుదల కానుంది. A post shared by Tupaki at Tupaki Official.